Welcome to PAYANINCHE SURYUDU బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. బలభద్రపురానికి 31 వైద్య బృందాలు, మంత్రి సత్యకుమార్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ నటుడు సుమన్. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ తప్పు, విచారణకు సహకరిస్తా, యాంకర్ శ్యామల. తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో క్యాన్సర్ కేసులు అసాధారణంగా లేవన్నారు మంత్రి సత్యకుమార్. ప్రస్తుతం బలభద్రపురంలో 32 యాక్టివ్ కేసులు నమోదయ్యాయన్న మంత్రి బలభద్రపురానికి 31 వైద్య బృందాలు పంపి స్క్రీనింగ్ చేయించినట్లు వెల్లడించారు. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ సర్వేలో భాగంగా గతం నుంచే స్క్రీనింగ్ సాగుతున్నట్లు మంత్రి చెప్పారు. క్యాన్సర్ బాధితులకు విశాఖ కేజీహెచ్లో చికిత్సకు ఏర్పాట్లు చేశామని, వ్యాధిపై సీఎం కూడా సమీక్ష నిర్వహించినట్లు సత్యకుమార్ చెప్పారు.
అనపర్తి గౌరవ శాసనసభ్యులు అసెంబ్లీ సమావేశంలో చివరి రోజు నాడు బలభద్రపురంలో అత్యధిక సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయని, అత్యధిక సంఖ్యలో మరణాలు సంభవిస్తున్నాయని వారు అసెంబ్లీ వేదికగా ప్రస్తావించారు. వారి వ్యాఖ్యల్ని పరిగణలోకి తీసుకున్న ఆరోగ్య శాఖ ఒక సమీక్ష నిర్వహించి 31 టీంలని బలభద్రపురంకి పంపడం జరిగింది. దాంట్లో కాకినాడ జీజీహెచ్ నుంచి లేదా జిఎస్ఎల్ నుంచి మెడికల్ ఆంకాలజిస్టులని, స్పెషలిస్టులని, అదేవిధంగా అనేక మంది డాక్టర్లని, ఎమ్ఎల్హెచ్పిల్ని, ఏఎన్ఎంలని, ఆశాలని కూడా 31 మెడికల్ టీంలని అక్కడికి పంపడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య శాఖ చాలా ముందుగానే అప్రమత్తమై వీటికి సంబంధం లేకుండా, బలభద్రపురం విషయానికి సంబంధం లేకుండా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ 3.0 సర్వేలో భాగంగా ఈ రాష్ట్రంలో హైపర్ టెన్షన్, డయాబెటీస్తో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా నిర్వహించడానికి శ్రీకారం గత సంవత్సరం నవంబర్ 14న మొదలుపెట్టింది. 18 సంవత్సరాలు నిండిన వారికి బ్రెస్ట్ క్యాన్సర్కి, 30 సంవత్సరాలు నిండిన మహిళలకి సర్వైకల్ క్యాన్సరు, అదేవిధంగా ఓరల్ క్యాన్సరు, మొత్తంగా కలిపి 4,09,90,000 అంటే దాదాపు 4,10,00,000 మందికి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించడం మొదలుపెట్టాం. దీంట్లో ఇప్పటిదాకా 47% అంటే 1,92,00,000 మందికి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంట్లో దాదాపుగా 60,000 మంది సర్వైకల్ క్యాన్సరు, 50,000 చిల్లర ఓరలు, అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్, మొత్తం కలిపి 1,45,000 మంది సస్పెక్టెడ్ కేసెస్ వచ్చాయి. ప్రధానం మీకు నోట్ ఇస్తున్నాం, నోట్లో సంఖ్యలు పూర్తిగా ఇవ్వడం జరిగింది. దీంట్లో నేను కావాలంటే కూడా చెప్తాను. బ్రెస్ట్ క్యాన్సర్ సంఖ్య టోటల్ నోట్లో నేను ఇస్తాను, మీకు క్రమంలో చెప్తాను, మళ్ళీ ఇది పోతుంది. 1,45,00,649 మంది ఐడెంటిఫై అయ్యారు. దాంట్లో 95,263 కేసులు మెడికల్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. దాంట్లో కన్ఫర్మ్డ్ కేసెస్ ఓరల్ కింద 878 రాగా బ్రెస్ట్ 1024 వచ్చాయి, సర్వైకల్ 408 వచ్చాయి. ఇది 1,45,000కు గాను మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత 95,000 మెడికల్ ఎగ్జామినేషన్ చేయగా ఇవి వచ్చింది. వీటిని ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లకి ఏదైతే టీచింగ్ హాస్పిటల్స్లో పెట్టామో అక్కడికి పంపి తర్వాత వీటిలో పాజిటివ్ కేసెస్ని గుర్తించడం జరుగుతుంది. అయితే వీటిలో సస్పెక్టెడ్ కేసెస్లో 10 నుంచి 15% పాజిటివ్ కేసెస్ వచ్చే అవకాశం ఉంది.
తిరుమల శ్రీవారిని సినీ నటుడు సుమన్ దర్శించుకున్నారు. VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో ఆయన పాల్గొన్నారు. తితిదే అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న ఆయనకు రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో సుమన్ మాట్లాడారు. తాను ప్రస్తుతం నటిస్తున్న సినిమాల గురించి వివరాలు తెలిపారు.
సో గతంలో ఏం జరిగింది అనేది మర్చిపోయి ఇంక ముందు ముందు ఏంటంటే అందరికీ మంచి జరగాలి. అది ఏదైనా సరే సినిమా ఉండొచ్చు, రాజకీయం ఉండొచ్చు, వ్యాపారం ఉండొచ్చు, అందరూ క్షేమంగా ఉండాలి. అదే మాదిరి అందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలి. అండ్ అందరూ మంచి వాళ్ళ బిజినెస్ అన్నీ మంచి బాగా మంచి ముందుకు వెళ్ళాలి. పిల్లలు బాగా చదువుకోవాలి. అండ్ రాష్ట్రంలో కూడా చాలామంది ఏంటంటే డెవలప్మెంట్ జరగాలి. సో అందరూ బాగుండాలి. ఇది అంతకన్నా ఇంకా దేవుడి దగ్గర అడిగేది లేదు. మా అన్ని ఫ్యామిలీస్, మా అభిమానులు, మా కోసం ప్రార్థన చేసిన వాళ్ళు, నాతో పాటు ట్రావెల్ చేస్తున్న వాళ్ళు, ట్రావెల్ చేసిన వాళ్ళు అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. కష్టం దూరం వెంకటేశ్వర స్వామిని అడిగాను. హిందీ, తెలుగు కాంతా అని ఒక సినిమా జరుగుతుంది. అది షూటింగ్ గుజరాత్లో సాపుతారా అన్న ఊర్లో జరిగింది.
తెలుగు, కన్నడ దాంట్లో సత్యం గారు అబ్బాయి అని చెప్పేసి నేను చెప్పేదాన్ని main lead roles, almost all lead roles చేస్తున్నాను. ధర్మస్థల నియోజకవర్గం అంటే 3 సినిమాలు ఇది మెయిన్ లీడ్ రోల్స్ కింద చేస్తున్నాను. మిగతా క్యారెక్టర్ ఆర్టిస్ట్ కదా. అదే మాదిరిగా కన్నడ అండ్ మలయాళం, ఒరియా ఈ లాంగ్వేజెస్లో జరుగుతుంది షూటింగ్. తులు లాంగ్వేజ్లో కూడా ఓ పిక్చర్ నెత్తెర కెరె అని ఒక సినిమా ఫస్ట్ టైం నేను తులు లాంగ్వేజ్లో ఎంటర్ అయ్యాను నేను. సో పిక్చర్ చాలా బాగా వచ్చింది, క్యారెక్టర్ కూడా చాలా బాగా వచ్చింది. సో ప్రజెంట్ దేవుడు ఆశీర్వాదం వల్ల అంటే నేను బిజీగా ఉన్నాను, వేరే లాంగ్వేజెస్లో బిజీగా ఉన్నాను, బాగా తిరుగుతున్నాను. సో నాకు దేవుడిచ్చిన, మీ అందరికీ తెలుసు, అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా నాకు ఇచ్చారు, రామదాసుల రాముడికి ఇచ్చారు, సత్యనారాయణ స్వామిలో ఆ దేవుడి పాత్ర ఇచ్చారు. సో నేను అనుకున్న దానికన్నా ఎక్కువగా నాకు దేవుడు నాకు ఇవ్వడం నిజంగా మా తల్లిదండ్రులు చేసిన పుణ్యం, నా పుణ్యం. ఎటువంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేని వాడికి భగవంతుడు వచ్చి మాకు అవకాశం ఇవ్వడం, ఆ భగవంతుడు ఎప్పుడు నేను మర్చిపోను. మా వెంకటేశ్వర స్వామి మాకు ఏంటంటే ఆయన మా అంటే ఇంటి దేవత లాంటిది. ఏది జరిగినా, నేను ఏది చెప్పినా అదంతా ఆయనదే. చాలామంది ఉంటారు, మేము సార్ అలా చెప్పారు మీరు ఇలా, అంతా ఆయన రూలు, ఆయన లీడర్ అంటే అంటారు కదా, leader knows the way, goes the way, shows the way అని. ఆయన ఏ దారి చూపిస్తున్నాడో ఆ దారి మీద నేను వెళ్తున్నాను. ఏ దాంట్లో నా ఏ రిగ్రెట్ లేదు. భగవంతుడి దయ వల్ల అందరూ బాగున్నాను, అందరూ బాగుండాలి.
బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కేసులో వైకాపా అధికార ప్రతినిధి శ్యామల పంజాగుట్ట పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. పోలీసులు శ్యామలను 3 గంటల పాటు విచారించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. పోలీసుల విచారణకు తాను పూర్తి స్థాయిలో సహకరిస్తున్నట్లు చెప్పారు.
ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, మీ అందరికీ తెలుసు. విషయం కోర్టులో ఉంది. సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అన్అఫీషియల్ అవుతుంది. ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు. సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాము. చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కల్ప్రిట్స్ని పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. Thank you.
Betting app promotion విషయంలో ఏంటమ్మా?
నేను ఏది మాట్లాడినా అది ఇల్లీగల్ అవుతుంది. డెఫినెట్గా ఇది తప్పు. అండ్ ఆ కుటుంబాలకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది. ఇంకా ముందు ఇలాంటివి ఏమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాను.
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ ఏమన్నా అడిగారా?
అన్న, I can't say. ఏం చెప్తారు?
28 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధిగా 12.60 లక్షల చెక్కుల పంపిణీ.
వారం వారం పేద మధ్యతరగతి వర్గాలకు వైద్య సాయం. పాలకొల్లు నియోజకవర్గంలో నిరుపేద మధ్య వర్గాలకు చెందిన 28 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధిగా 12.60 లక్షల చెక్కులను కూటమి నాయకులతో కలిసి మంత్రి రామానాయుడు అందజేశారు. ఈ రోజే కాదు, ఇలా ప్రతి వారం వారం వైద్య సాయంగా పెద్ద ఎత్తున సాయం అందిస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని సహాయ నిధిని జగన్ రద్దు చేయగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు పునరుద్ధరించి పేద మధ్యతరగతి వర్గాలకు ఆర్థికంగా ఆదుకుంటున్నారని మంత్రి రామనాయుడు చెప్పారు.
చెక్కులు తీసుకునే వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు. Palakollu town next గారు. నెక్స్ట్ 12వ వార్డు రండి. మళ్ళీ 12వ వార్డు.
ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలోని ఎవరైతే ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం చేయించుకుని ఆ వైద్యం ఖర్చుల నిమిత్తం బిల్స్ ఏవైతే అందజేశారో వాటి నిమిత్తం ఈరోజు మరి వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు 28 మందికి మరి 12,60,000 రూపాయలు ఈరోజు వాళ్ళకి ఉచితంగా సాయం అందించడం జరిగింది. మరి ఏదైతే దయవుంచి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈరోజనే కాదు ప్రతి వారం వారం కూడా, ఈరోజు ఆదివారం, గత ఆదివారం అంటే వారం రోజుల క్రితమే ఇక్కడ 83 మందికి 65 లక్షల రూపాయలు ఇచ్చాం. 83 మందికి 65 లక్షల రూపాయలు ఇచ్చి వారం రోజులు గడవక ముందే మళ్ళీ మీకు ఈరోజు మరి 12,60,000 అంటే ఇట్లా వారం వారం కూడా మరి లక్షల మీద ఈరోజు మీకు ఆ సాయం అందజేస్తున్నామని అంటే ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఆరోగ్యం పట్ల మీ సంక్షేమం పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది ఒక్క ఆలోచన చేసుకోండి. గతంలో కూడా మీరు 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలన చూశారు. పట్టుమని 10 మందికి ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు లేనిటువంటి పరిస్థితి. ఆ రోజు సీఎంఆర్ఎఫ్ కోసం అప్లై చేసుకుంటే ఆ అప్లై చేసిన అప్లికేషన్లు మరి ఎక్కడ కడితే అక్కడే ఏదైతే కాలాగొట్లెమ్మడ, లేకపోతే డస్ట్బిన్ల దగ్గర, లేకపోతే వాళ్ళు ఏదైతే ఆ బిల్డింగ్ ఖాళీ చేసి ఇన్ఛార్జ్ మారిపోయినప్పుడు మళ్ళీ ఆ బిల్డింగ్లో అక్కడ పడి ఉండేవి తప్ప ఎక్కడా కూడా ఒక్క నయా పైసా ఇచ్చినటువంటి పరిస్థితి గత పాలనలో లేనటువంటి స్థితి. కానీ ఈరోజు ఒకటే ఆలోచన, ఈరోజు ఈ ప్రభుత్వానికి మీ ఆరోగ్యం కుదుటపడింది, కానీ మీ ఆరోగ్యం కోసం మీరు తెచ్చినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తీర్చకపోతే ఇంటి దగ్గర మళ్ళీ అదొక మర్యాద కింద ఉంటుంది మీకు. అందుకని అటువంటి బాధ కష్టం మీకు ఉండకూడదని, ఈ రాష్ట్రానికి కష్టాలున్నా ఈ రాష్ట్రానికి ఇబ్బందులున్నా కూడా మీకు ఆ ఇబ్బందులు ఉండకూడదని ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధుల తరపున మీకు అందజేస్తున్నటువంటి విషయాన్ని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి సాగునీరు అందించేలా అధికారులు, డిస్ట్రిబ్యూటరీ కమిటీలు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. సోమవారం రామచంద్రాపురం పట్టణంలోని లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో ఇరిగేషన్, డ్రైన్స్ అధికారులు, డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, రైతులతో మంత్రి సమావేశమై రామచంద్రపురం నియోజకవర్గంలో సాగునీటి ఎద్దడి తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం పంట పొలాలు ఈనిక దశలో ఉన్నాయని, సాగునీటి ఎద్దడి తలెత్తకుండా ప్రతి ఎకరానికి సాగునీరు అందించేలా అధికారులు చేపట్టాలన్నారు. ఏ ఒక్క ఎకరం కూడా ఎండడానికి వీలు లేదన్నారు. గతంలో డ్రైనేజీలు, కాలువలను పట్టించుకోకపోవడంతో గుర్రపు డెక్క పూడికతో కూడి అధ్వానంగా తయారయ్యాయని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డ్రైనేజీలు, కాలువలను బాగు చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. అధికారులు కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు మెరుగ్గా పనిచేస్తున్నారని కితాబిచ్చారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క రైతు సమస్యల మీద డ్రైనేజెస్, కెనాల్స్, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు అందరితో కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఈ రోజున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా డీసీలను కూడా కొత్తగా ఎన్నుకోబడి డీసీలను కూడా ఇక్కడ వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తూ రైతులందరినీ కూడా పిలవడం జరిగింది. ముఖ్యంగా గడిచిన ఈ 9 నెలల్లో, గడిచిన 5 సంవత్సరాల్లో పూర్తిగా రైతుల్ని గాలి కుదిలేసిన వైనం, పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోవటం వల్ల ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రతి ఆయకట్టుకి నీరందిలాగా మరి చర్యలు తీసుకుని ఏ ఎకరం కూడా ఎండకుండా ఇటు రైతులు ఎవరో కూడా నష్టపోవడం, ఎందుకంటే ఈనే దశలో ఉన్నాయి కాబట్టి నీటి ఎద్దడి ఎక్కడ తక్కువ కాకుండా మరి ఈ యొక్క నీరు ప్రతి ఎకరానికి నీరు అందేలాగా ప్రయత్నాలు చేస్తుంటే కొంతమంది కవింపు చర్యలు చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ సాక్షి మీడియా ఉందో ఆ సాక్షి మీడియా అక్కడికి లేనిది ఎక్కడో ఒక చోటకి వెళ్ళి ఈ మీడియాని అక్కడ చూపించి అక్కడ బళ్ళు వెళ్ళిపోతున్నాయి, ఒంటెట్లు బళ్ళు వెళ్ళిపోతున్నాయి దాంట్లోంచి, లేకపోతే స్కూటర్లు వెళ్ళిపోతున్నాయని పిచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా రైతు పక్షపాతి, రైతు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రైతు 10 ఏళ్ళు మట్టిలో పెడితేనే మనకి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళే పరిస్థితి. మరి రైతులకి ఇటు అధికారులకి మధ్యన డీసీలు వారధులుగా పనిచేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే ఎక్కడా కూడా నీటి ఎద్దడి లేకుండా ఏ కాలం రానున్న సమ్మర్ కాబట్టి అధికారులందరూ కూడా ప్రతి వర్క్ పెట్టి రైతుని రాజు చేసేంత వరకు మరి మనం పడుకోకూడదు. అలాగే ప్రతి చోట కూడా ఎక్కడ చిన్న కంప్లైంట్ ఉన్నా సరే ఇక్కడ డీసీలు కానీ అధికారులు కానీ అందుబాటులో ఉండే విధంగా ప్రణాళిక సిద్ధం చేశాం. ఏదేమైనప్పటికీ మా గతంలో కూడా మీరు చూశారు, మొన్న జరిగిన ఏదైతే బస్తా మీద డబ్బు ఇచ్చే వైను వితిన్ 24 అవర్స్లో ఈ రైస్ ప్రొక్యూర్మెంట్ అనేది జరిగింది. ఈ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 24 అవర్స్ కాదు, అరగంటలో కూడా పడిన వైను. మరి అంత చిత్తశుద్ధితో ఉంది. గత ప్రభుత్వం తీసుకుంటే సుమారు 3 నెలల నుంచి 6 నెలలు పట్టేది. మరి రైతు అప్పుల బాధలో పడే పరిస్థితి ఉండేది. ఏదేమైనప్పటికీ ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రైతే రాజు కింద చూడబోతా ఉన్నాం. ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా పూర్తి చర్యలు తీసుకోవాలి. అధికారులందరూ కూడా మెలకువగా ఉండాలి. ఎందుకంటే అధికారులు డీసీలు కూడా మెలకువగా ఉండాలి. ఎక్కడ నీరు అందకపోయినా సరే వెను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి, నీరు అందే విధంగా చూడాలని చెప్పి ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం. మరి ఈ రోజున అందరూ హాజరవటం, రైతుల సమస్యలు కూడా తెలియజేయడం, ఇక్కడ రావటం చాలా సంతోషం. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఎకరం కూడా ఎండకుండా చూసే బాధ్యత మాపై ఉంది, అధికారులపై. అది మేము పూర్తిగా రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉన్నాం, ఉంటాం కూడా.
పెదగంట్యాడ గాజువాక మండల పరిధిలో నిర్మించిన టీడ్కో గృహాలకు సంబంధించి ఒప్పంద పత్రాలు, బ్యాంక్ సేల్ డీడీ కాపీలను లబ్ధిదారులకు అందజేయాలని సిపిఐ డిమాండ్ చేసింది. ఈ మేరకు గాజువాక జోనల్ కార్యాలయం వద్ద లబ్ధిదారులతో ధర్నా నిర్వహించారు. సిపిఐ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ 2018లో లబ్ధిదారులుగా ఎంపికైన వారంతా ఆనాటి నుండి నేటి వరకు టీడ్కో ఇళ్లపైనే కోటి ఆశలు పెట్టుకున్నారని, ప్రభుత్వాలు మారుతున్నా ఇంటికి సంబంధించి ఏ ఒక్క పత్రము లబ్ధిదారులకు అందలేదని, దీంతో వారికి ఒక రకమైన ఆందోళన వ్యక్తమవుతోందన్నారు. తక్షణమే టీడ్కో గృహాల వద్ద మౌలిక సదుపాయాలు కల్పించి ఇంటి పత్రాలను అందజేయాలని కోరారు. అనంతరం జోనల్ కమిషనర్ శేషాద్రికి మెమొరాండం సమర్పించారు.
రిజిస్ట్రేషన్ చేయాలి, చేయాలి. రిజిస్ట్రేషన్ చేసి మా డాక్యుమెంట్ మాకు ఇవ్వాలి, ఇవ్వాలి.
పని చేయండి.
జెరాక్స్ కాపీ ఇవ్వాలి.
అదే ఒక పని చేయండి సార్.
వద్దని మేము అడగట్లే.
అదే ఒక పని చేయండి సార్. మన తిన్నా చేత బ్యాంకులకి, ఏ బ్యాంకులు అయితే మనకి అథెంటికేషన్ ఇచ్చారో బ్యాంకులన్నింటికి ఒక లెటర్ పెట్టేయండి.
అలాగే.
లెటర్ పెట్టి సిఓకి ఇంట్రెస్ట్ చేయండి.
ఎవరైతే వీళ్ళందరికీ ఒప్పందం పత్రం ఇచ్చారు, విక్రయదారు ఒప్పందం పత్రం ఇచ్చారు.
అవును.
2023లో వీళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేశారు.
అవును, చేశారు.
వీళ్ళందరికీ ఇప్పుడు దాదాపు 4
కరెంటు, తాగునీరు, అన్ని మౌలిక సామాగ్రి అంత కూర్చు మా ఇల్లు మాకు అప్పగించాలి, అప్పగించాలి. కరెంటు, తాగునీరు కల్పించి మా ఇల్లు మాకు అప్పగించాలి, అప్పగించాలి.
మీడియా సభ్యులకు అందరికీ నేను మా పిల్లలు చిన్నోళ్ళండి, అమౌంట్ మొత్తం కట్టేశాను. నేను వడ్డీలు కట్టుకోలేకపోతే నాకు రిజిస్ట్రేషన్ పేపర్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. ఏమనంటే ఆర్పీలకి సీవాలకి అడిగితే రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం అంటున్నారు. మేము అలాగని రాత్రి 10 వరకు 12 వరకు ఆర్పీల కాడికి సీవాల కాడికి తిరుగుతున్నాం. అమౌంట్ మొత్తం కట్టేశాను. మా పిల్లలు చిన్నోళ్ళు, మేము ఎక్కడ అద్దెలు ఎక్కడ కట్టుకోవాలా, అక్కడ వడ్డీలు కట్టుకోవాలా, లోన్కి వెళ్తే మాకు లోన్ అవ్వలేదు, బ్యాంక్ లో లోన్ అవ్వలేదు. నేను అమౌంట్ మొత్తం అప్పులు చేసి మరీ కట్టాను. పట్టా ఇచ్చేసి ఒరిజినల్ పట్టా నా దగ్గర ఉంది, రిజిస్ట్రేషన్ పేపర్ ఇమ్మంటే ఇవ్వట్లేదు. అక్కడికి వెళ్తే రిజిస్ట్రేషన్ పేపర్ అంటే కరెంట్ ఇస్తాం, మేము పనులు చేస్తామని అంటున్నారు. అలాగని మేము ప్రతి వారము ఆదివారం ఆదివారం మా పెదగంటాడ లేఅవుట్ కాడికి వెళ్ళి మేము మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. నేనైతే నేను, మా ఆయన గారు అయితే మా ఆయన గారు కూడా వెళ్ళి మాట్లాడుతున్నాం. ఇది రిజిస్ట్రేషన్ పేపర్ ఇమ్మంటే మేము అమౌంట్ మొత్తం కట్టేసాం సార్. ఇక్కడ వడ్డీలు కట్టుకోలేకపోతున్నాం, అక్కడేమో ఇంటి అద్దె కట్టుకోలేకపోతున్నాం. ఏమనంటే ఇదిగో అదిగో అంటున్నారు. ఏం చెప్పమంటే ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. మరి మా ప్రాబ్లం అయినా సారైనా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారైనా మీ మీడియా సభ్యులైనా తెలియజేస్తే మా బాధ అర్థం చేసుకుంటే మేము మా సొంత ఇంటికి వెళ్ళిపోయి మనకి ఇంటి బాధ ఉండదు కదా సార్, ఆ వడ్డీలైనా కట్టుకుంటాం.
పత్రికా విలేకరులందరూ కూడా లబ్ధిదారుల తరపు నుంచి అభివందనాలు తెలుపుతున్నాను. నా పేరు Kasedi Satyanarayana, CPI communist party నియోజకవర్గానికి కార్యదర్శి. ఈ లబ్ధిదారులందరూ కూడా దాదాపు 2018-19లో ఈ లబ్ధిదారులందరూ కూడా విక్రయ ఒప్పందం ఏం జరిగింది మున్సిపల్ ఆఫీస్ నుంచి.
ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం జరిగిన తర్వాత 2023లో వీళ్ళందరికీ కూడా బ్యాంకు నుంచి లోన్లు ఇప్పిస్తూ సేల్ డీడీలు కూడా జరిగాయి. ఆ సేల్ డీడీలు కానీ ఒప్పంద పత్ర ఒరిజినల్ పత్రాలు కానీ వీళ్ళ చేతికి ఇవ్వకుండా ఇప్పుడు 2025 అంటే దాదాపు 7-8 సంవత్సరాలు ఈ మున్సిపల్ ఆఫీస్ ఏసీడీలో పెట్టుకుని ఉన్నారు. సగం మందికి ఇచ్చారు, సగం మందికి ఇవ్వలేదు. మిగతా సగం మంది ఎందుకు ఇవ్వలేదని మేము ఎంక్వైరీ చేస్తే దాని మీద ఈ రోజున దళారులతో పాటు డూప్లికేట్లు వస్తున్నారు. దాన్ని అరకట్టమని చెప్పేసి మేము మున్సిపల్ జోనల్ కమిషనర్ని అడిగినప్పుడు మీ అందరి సమక్షంలో అడిగాం. అవన్నీ కూడా ఈ రోజు సాయంత్రం కల్లా క్లియర్ చేస్తామన్నారు. అలాగే బ్యాంకుల నుంచి రావాల్సినటువంటి సేల్ డీడీలు, జెరాక్స్ కాపీలు కూడా సాయంత్రం ఇస్తామన్నారు. ఎవరైనా అరెస్ట్ చేసినట్టయితే ఎఫ్ఐఆర్ కాపీ లబ్ధిదారుడు ఎవరైతే అరెస్ట్ చేసిన ముద్దాయి చేతిలో ఉంటుంది, వాళ్ళకి తెలియాలా. అలాగే వీళ్ళు డబ్బులు కట్టుకొని రోడ్లు పడేసి వాళ్ళకి లబ్ధిదారులు అవునో కాదో ఆందోళన చెందుతూ ఈ 7 సంవత్సరాలు పెట్టి వీళ్ళు నిద్ర లేకుండా లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా సాయంత్రం రేపు 2-3 రోజుల్లోనూ వీళ్ళందరూ కూడా మనం జెరాక్స్ కాపీ ఇవ్వమని చెప్పి అది ఇస్తానని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. అలాగే మౌలిక సదుపాయాలు వచ్చే నెలలోనూ మేము మాకు ఆర్డర్స్ రావాలంటే వచ్చినంటే అది మొదలు పెడతామన్నారు. ఇప్పుడు ఏదైతే ఉందో టిడ్కోలకు చెప్పు, అది కూడా పని మొదలు పెట్టడానికి ప్రారంభించారు. ఇప్పటికైనా ఈసీడీ ఆఫీసులో ఇప్పుడే 3 లెటర్లు ఇచ్చున్నాం. ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా 2-3 రోజుల్లో వీళ్ళందరూ లబ్ధిదారులందరూ కూడా చేతికి పేపర్లు ఉండాలి. అలాగే పూర్తి డబ్బులు కట్టిన వాళ్ళు, పూర్తి కట్టిన ఒరిజినల్ డాక్యుమెంట్ ఆ చేతికి ఇవ్వాలి. అది కూడా వీళ్ళు సాయంత్రం కల్లా ఇస్తా అని చెప్పారు పూర్తి డబ్బులు కట్టించిన వాళ్ళకి. మేము ఏదైతే 3 దఫాలుగా మాట్లాడామో, ఒకటి ఓల్డ్ ఏజ్, అలాగే సివిల్ కోడ్ పడిపోయిన వాళ్ళకి ఎవరైతే 60 సంవత్సరాలు ఉన్నారో వాళ్ళ పిల్లలకి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పారు. అది కూడా మాట్లాడాం, అది కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ 3 ఒప్పందాల మీద వీళ్ళు వచ్చినటువంటి కార్యక్రమానికి అన్నింటిలో కూడా వీళ్ళు జోనల్ కమిషనర్ గారు ఈ 3-4 రోజుల్లోనే ఇదంతా క్లియర్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాతే దీన్ని విరమిస్తున్నాం.
సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్కి వినతి పత్రం అందజేసిన మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య. వినతి పత్రంలోని ప్రధాన అంశాలు: ఇసుక అక్రమ తవ్వకాలను ప్రభుత్వం వెంటనే అరికట్టాలి. చర్ల మండలం సీకత్తిగూడెం ఇసుక ర్యాంపులో జరిగిన అవినీతిపై సిబిఐ విచారణ జరిపించాలి. పర్యావరణం పేరుతో సీతమ్మసాగర్ ప్రాజెక్ట్ నిలుపుదల చేసిన అధికారులు, ఇసుక ర్యాంపులకు విచ్చలవిడిగా అనుమతులు ఇస్తున్న అధికారులు, ఇసుక ర్యాంపులకు పర్యావరణం వర్తించదా? ఓల్టా చట్టాన్ని ప్రతిష్టంగా అమలు చేయాలి. కాంట్రాక్టర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పేర్కొన్న CPI ML mass line Rangareddy. Godavari పరివాహ ప్రాంతాల్లో ముఖ్యంగా చర్ల మండలం సీకత్తిగూడెంలో నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్టర్లు పరమేశం పేరిట రాత్రిపూట కూడా పక్కిలేన్లతో ప్రొక్లైన్లతో అక్రమంగా ఇసుక తరలింపును అరికట్టాలని, మైనింగ్ అటవీ సేవా చట్టాలను సమగ్రంగా అమలయ్యేటట్టు చర్యలు తీసుకోవాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్కు ప్రతినిధి బృందం మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కిచ్చెల రంగారెడ్డి, ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్యలతో మాట్లాడుతూ ఇసుక కాంట్రాక్టర్ అక్రమ చర్యల వలన పర్యావరణానికి, రైతులకు, గ్రామాలకు, రోడ్లకు జరుగుతున్న నష్టాలను అరికట్టాలని, ఇసుక వెలికితీత ప్రభుత్వమే చేపట్టాలని, బినామీ కాంట్రాక్టర్లను రద్దు చేయాలని, స్థానిక ప్రజలకు అవసరమైన ఇసుక ఉచితంగా ప్రభుత్వం సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇసుకతో ఇతర ఖనిజాల అక్రమ తవ్వకాల అక్రమదారులపై ఉక్కుపాదం మోపాలని, కఠిన చర్యలతోనే అక్రమాలను అడ్డుకోవాలని, దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం పెంచవచ్చునని అన్నారు. తెలంగాణలో అక్రమ ఇసుక తవ్వకాల వల్ల కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాలు వేగంగా క్షీణించడంతో యాసంగి పంటలకు పెను ప్రమాదంగా మారుతుందన్నారు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా చర్ల, దమ్మపేట తదితర ప్రాంతాల్లో ఆదివాసీ చట్టాలకు విరుద్ధంగా కొన్ని ఎంఎన్సీ కార్పొరేట్ ఏజెంట్ల ద్వారా ఆదివాసీ ఇతర పేద రైతులకు అధిక దిగుబడి వస్తుందని మోసపుచ్చి నష్టపరచడాన్ని అరికట్టాలని, వారిపై కఠిన మైసెల్ఫ్ తీసుకోవాలని, నష్టపడ్డ రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. రైతాంగం తమ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలని నానా తిప్పలు పడుతున్నారు. ఇది మంచి విషయం అదునుగా భావించిన కొన్ని పౌలజాతి కంపెనీలు ఎంఎన్సీ మాలుమూర ప్రాంతానికి ఎలా చొచ్చుకుపోవాలని ఆరాటపడుతూ జమ్మపేట, దమ్మపేట, చర్ల వంటి తదితర ఏజెన్సీ మండలాల్లోకి తమ ఏజెంట్ల ద్వారా మరి మిర్చి, మొక్కజొన్న వంటి పంటలకు బ్యాండ్ల పేరుతో అనధికార ఒప్పందాలు గుర్తు చేయించుకుంటున్నారు. చర్ల మండలం చీమలపాడు, సుందరయ్య కాలనీ, కేసనపల్లి, చిన్న ముసిలేరు, రాళ్లపురం, ఉయ్యాలమడుగు తదితర ఆదివాసీ గ్రామాలకు చెందిన ఆదివాసీ రైతులతో ఒప్పందాలు జరిగాయని అన్నారు. ఇలాంటి మల్టీనేషనల్ కంపెనీలు రైతన్నని మోసం చేస్తున్నాయని, ఈ మోసం వెంటనే అరికట్టాలని, వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రంగారెడ్డి ప్రభుత్వంకు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు నాయని రాజు, అమర్లపూడి రాము, గోకినపల్లి ప్రభాకర్, నూపా భాస్కర్, ఈశం శంకర్, పోతిగంటి లక్ష్మణ్, కల్లూరి కిషోర్, బుర్రా వెంకన్న, బానోత్ ధర్మ, బొర్రా వెంకన్న, కుర్సం ముత్యాలరావు, సుక్కయ్య తదితరులు పాల్గొన్నారు.
చట్టాలు ఉన్నాయి, అట్లా పేసా చట్టం ఉంది, అటవీ చట్టం ఉంది. వీటి ప్రకారం ఎవరు కూడా అక్రమంగా సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలు లేకుండా ఇవి అడ్డగోలుగా తీసుకోవటానికి వీలు లేదు. ఒకవేళ ప్రభుత్వం ఇస్తే కూడా వీళ్ళకి ఒక పరిధిలో ఇస్తుంది. ఆ పరిధి వాళ్ళు జెండాలు పాతి, కర్రలు పాతి హద్దులు చూపిస్తారు. కానీ దానికి మించి లోతు ఎక్కువ తవ్వుతున్నారు 3 మీటర్ల కంటే. అదేవిధంగా విస్తీర్ణం కూడా ఎక్కువగా అవతల గివతలు తవ్వుకుంటా ఉన్నారు, రోడ్లు వేస్తున్నారు. ఇవన్నీ కూడా అటవీ చట్టానికి భిన్నమైనటువంటిది, పీసా చట్టానికి విరుద్ధమైనటువంటిది, ఆ మైనింగ్ చట్టాన్ని కూడా విరుద్ధమైనటువంటి. అందుకని అలాంటి వాళ్ళని లైసెన్సులు ఉన్నాయనే పేరిట, కాంట్రాక్ట్ ఉందనే పేరిట అక్రమ ఇసుక తవ్వకాల్ని, తోలకాల్ని అరికట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనివల్ల రోడ్లు కూడా అమితమైన బరువుతో తీసుకెళ్తున్నారు. దాదాపు వాళ్ళు 32 టన్నులు తీసుకెళ్లాల్సిందే 70 టన్నుల దాకా తీసుకెళ్తున్నారు. 14 టన్నుల నుంచి 32 టన్నుల వరకు తీసుకెళ్ళడానికి వాళ్ళకి పర్మిషన్ ఉంది. కానీ అలాంటి 70, 72 టన్నులు కూడా వేసుకుంటున్నారు. అట్లనే అదనపు బుక్కెళ్ళ పేరిట ఇదంతా జరుగుతూ ఉంది. ఇలాంటి వాటిని అరికట్టాలి. వీళ్ళు ఇలాంటి అక్రమ తోలకాల వలన, వెయిట్ వలన రోడ్లు చెడిపోతూ ఉన్నాయి. దానికి బాగు చేసే దిక్కు లేదు. ప్రభుత్వం పట్టించుకోదు, వాడు పట్టించుకోడు. ఈ కాంట్రాక్టర్లు ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. రైతులు కూడా నష్టపోతారు. దుమ్ము ధూళి ఆ జనం మీద పట్టడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు చెడతా ఉన్నాయి. పంటలు దానికి ఏపుగా పెరిగే పరిస్థితి లేదు. దిగుబడులు తేడా వస్తూ ఉంది. ఇవన్నీ కూడా నష్టకరమైన అంశాలు ఉన్నాయి. సారాంశంలో ఇదంతా కూడా పర్యావరణ విరుద్ధమైన విషయాలు. అందుకని పర్యావరణాన్ని గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. మన దేశంలో చర్చ జరుగుతూ ఉంది. మన ప్రభుత్వాలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. కానీ ఈ విధంగా అనుమతులు ఇస్తూ ఇలాంటి సూచిస్తూ ఉన్నట్లుగా ఉండటం వల్ల ఇంత దారుణం జరుగుతుంది. కనుక దీని మీద ఖచ్చితంగా సిబిసిఐడి ద్వారా ఆ ఎంక్వైరీ చేసి పరిశీలన చేసి వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రజల్ని ఆదుకోవాలని, పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి, మా ఆ విధంగా భౌతిక వనరులను రక్షించుకోవాలని చెప్పి, లేకపోతే ప్రజలే తిరగబడి ఈ రాజ్యాంగంలో పేర్కొన్న 51వ ఆర్టికల్ ప్రకారం ఈ భౌతిక వనరులు ప్రభుత్వమే, ప్రజలే రక్షించుకోవాల్సిన పరిస్థితులు తలెత్తుతాయని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము గుర్తు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గోదావరి ప్రవహిస్తుంది. ఆ గోదావరిలో ఉన్నటువంటి ఇసుకని వివిధ పద్ధతుల్లో తరలించుకుపోతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బంది కల్పిస్తున్నటువంటి విషయం మీద ఈరోజు కలెక్టర్ ఆఫీసులో రిప్రజెంట్ చేయటం జరిగింది. కలెక్టర్ గారు కల్పించుకొని ఆ అక్రమ ఇసుక తరలింపుని అడ్డుకోవాలని చెప్పి, ఆఫ్ చేయాలని చెప్పి, నివారించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.